Hi friends, welcome back to channel Nasik. రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనం అయితే కథలోకి వెళ్దాం. మనం నిన్న చెప్పినట్లు ఇక వస్తారా ఇక రిషి కోసం, రిషి ప్రేమ కోసం ఎండి పదవి అంత ఎక్కువ కాదు, ఈరోజు బ్రాస్లెట్ వచ్చింది రేపు చెయ్యి వచ్చిద్ది అనేసి అనగానే ఇక ఒక నిర్ణయానికి అయితే వచ్చేసి ఇక రేపు బోర్డ్ మీటింగ్ పెట్టమని చెప్తుంది కదా. ఇక బోర్డ్ మీటింగ్కి వచ్చి ఇక శైలేంద్రకి ఎండి సీట్ని ఇచ్చే టైంలో మహేంద్ర అసలు ఏదో జరిగే ఉండిద్ది అనేసి అనుకుంటూ ఉంటాడు. పాపం పిచ్చి శైలేంద్ర తెగ సంబరపడిపోతూ ఉంటాడు. ఎలాగైనా వస్తారని ఇలా భయపెట్టి ఖచ్చితంగా ఇక ఎండి చెల్లు నేనే కూర్చుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. నిజానికి ఇక వసుధార కూడా రిషి సార్ కోసం ఈ ఎండి సీట్ ఏముందిలే, తర్వాత సార్ వచ్చాకైనా సరే తర్వాత సంగతి అనేసి ఇక అందరి ముందు చెప్పేస్తుంది కదా. ఇక రిషి కనిపించట్లేదు, నేను ఈ ఎండి బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నాను, మనసు కుదురుగా లేదని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక త్వరగా చెప్పు త్వరగా చెప్పు, శైలేంద్రని ఈ ఎండి సీట్లు ఎండిగా చేస్తున్నానని చెప్పు చెప్పు అనేసి మనసులో ఒకటే గోల్లాగా శైలేంద్ర అంటూ అయితే ఉంటాడనమాట. ఇక ఏదైతే అనుకున్నాడో ఇక అదే అందరి ముందు అయితే చెప్తుంది, నేను దీనికి రిజైన్ చేసేస్తున్నాను, ఈ ప్లేస్లో శైలేంద్ర గారిని కూర్చోబెట్టాలనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా ఇక శైలేంద్ర హ్యాపీకి అంతు లేకుండా పోతుంది. ఇక సేమ్ టైం ఇక మహేంద్రకి ఇక పక్కనే అనుపమ కూడా వచ్చిందిగా. అసలు ఈ బోర్డ్ మీటింగ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఒకప్పుడు జగతి తిరిగిన ఈ ప్లేస్ జగతియే నన్ను ఈ స్థానంలోకి ఇక్కడ దాకా తీసుకొచ్చిందా అనుకొని తను మెంబర్ కాకపోయినా వచ్చి కూర్చుంటుంది. ఇక మహేంద్ర అయితే అసలు జగతి ప్రాణాలు కోల్పోయింది దేనికోసం, ఈ ఇలాంటి నీచుడు శైలేంద్ర ఎండి అవ్వకూడదనే కదా, తన త్యాగం ఇలా వృధాగా పోవాలా అని చెప్పి ఏదో జరిగి ఉంటుంది, ఇంత బలమైన నిర్ణయం తీసుకుందంటే వస్తారా, ఏదో జరిగి ఉండిద్ది, ఈ దుర్మార్గుడు ఏదో ప్లాన్లో ఉండుంటాడు, రిషికి ఏదన్నా అపాయం చేస్తానని చెప్పి ఇలా చేశాడేమో మహేంద్ర అని అనుపమ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక చెప్తుంది, ఇక అందరూ కూడా అది కూడా కరెక్టే, మీ తర్వాత ఇక అంత సమర్థుడు ఎవరైనా ఉంటారంటే శైలేంద్ర గారేగా అని చెప్పేసి రిషి సార్ని వెతికే పనిలో మీరు ఉంటారు కాబట్టి కాలేజీని మంచిగా రన్ చేస్తాడు అన్నట్లుగా కొందరు అంటా ఉంటారనమాట. వాళ్ళు శైలేంద్ర అడిగి మరీ చెప్పించుకునే రకం కదా, డబ్బులు ఇచ్చి అలా చెప్పించుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఈ పేపర్స్ మీద సైన్ చేయండి అని చెప్పేసి ఇక బాధ్యతలు స్వీకరిస్తున్నట్లు ఇక శైలేంద్ర సైన్ చేస్తూ ఉండబోయే తరుణంలో ఊహాగానాల్లాగా భలే సంతోషపడిపోతూ ఉండంగా ఇక్కడ దేవయాని కూడా నా కొడుకు ఎండి అవుతున్నాడు, తన కల నిజమైపోతుంది అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. సడన్ గా ట్విస్ట్ ఏ ఉండిద్ది అంటే ఇక అక్కడే రిషి రావడం అయితే జరుగుతుంది అనుకుంటున్నా మరి.
లేకపోతే ముక్కులైనా అయితే వచ్చి ఇక ఏదో ఒక క్లూ దొరికిందని చెప్పేసి ఇక శైలేంద్రని ఎలా చేస్తారు ఎండీగా, ఆయన ఈ జగతి మేడం కేసులో దోషిగా ఉన్నారు కదా అనేసి అనడము, లేకపోతే నిజానికి వసుధార కోసం తన ప్రేమ కోసం ఇక తన ప్రేమ అంటే అంత లవ్ కదా ఇక ఇంత జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇక రిషినే బాగా గాయాల పాలైపోయి రక్తపు మరుగులతో ఆ రౌడీల నుంచి తప్పించుకొని అన్న రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదే ట్విస్ట్ అయి ఉండాలి, ఎందుకంటే ఇన్ని రోజులు గ్యాప్ రిషి లేకుండా ఆడియన్స్ బోర్ బోర్గా ఉంటున్నారు కదా. ఇక సీరియల్ కొంచెం లేవాలంటే ఇక రిషిని కనిపిస్తేనే బాగుండు అన్నట్టుగా మా ఎన్ని రోజులు 2 వారాల పైగా సాగదీసిన సీరియల్కి ఎండ్ కార్డు రిషిని కొంచెం గాయాలతో తప్పించుకొని రావడం, ఇక ఆగు వస్తారా అని చెప్పేసి అంటాం. అప్పుడే రిషి రిషి అని లేనిపోని నటనలాగా ఏమైంది ఏమైంది అని అంటే, అన్నయ్య నేను బాగానే ఉన్నాను, ఎవరో రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు అన్నయ్య, నువ్వు బాగున్నావా అనేసి అంట. ఇక వస్తారా అలా రిషి రాగానే చాలా సంతోషపడిపోయి మీరు లేరని చెప్పేసి ఈ బాధ్యతలు నేను చేయలేక శైలేంద్ర గారికి అప్పచెప్తున్నాను సార్ అనేసి నన్ను క్షమించండి అని అంటే, ఇక నేను వచ్చాను కదా అవేం వద్దని చెప్పేసి ఇక శైలేంద్రని పక్కకు నెట్టేసినట్టు పక్కకు ఏం వద్దు అన్నయ్య కదా ఇంత ఎండి సీటు అంటే పిల్లల భవిష్యత్తు, తనకు అసలు ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పేసి అనేసరికి అయ్యో నోటి దాకా వచ్చింది పోయింది అన్నట్లుగా ఉసూరు మొహం వేసుకొని ఎంత ఆనందపడిపోయాను మమ్మీ, ఎలా అయింది లాస్ట్లో వీడెట్ట తప్పించుకున్నాడు అని, ఒరే ఏంట్రా ఏం జరిగిందిరా అని చెప్పేసి అంటే ఇలా చెప్తారనమాట వాళ్ళే. ఇదే మీరు బ్రాస్లెట్ తీసుకున్న తర్వాత ఇక తనకి బాగా వాటర్ అవుతుంది ఇది ఇది ఏదో చెప్పాడు. ఇక దాంతో సర్లే అన్నట్లుగా మేము కూడా వదిలాము, ఇక తను ఇట్లా పారిపోతాడని అసలు అనుకోలేదు అని చెప్పేసి ఇక రౌడీలు అయితే చెప్తారనమాట. ఇక ఎప్పుడైతే బ్రాస్లెట్ తీసుకున్నారో రిషికి అనుమానం వస్తుంది, ఈ బ్రాస్లెట్తో ఇక వస్తారని ఇబ్బంది పెడతారు, ఏదో ఒకటి చేస్తారు, పాపం వసు ఎంత ఇబ్బంది పడుతుందో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అన్నట్లుగా ఇక రిషి తప్పించుకున్నది కూడా చెప్తారనమాట. ఇక రిషి వసూలు ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ మీరు లేకుండా అసలు నా ప్రాణం ఆగిపోయినట్లు అయిపోయింది, నేను ఉండలేను సార్ మీరు లేకుండా అన్నట్లు అంటే ఇక ఇలా ధైర్యంగా ఉండాలి వస్తారా, నేను నీకోసం ఖచ్చితంగా వస్తానని చెప్పాను కదా, నీకు తెలుసు కదా నేను ఉండలేనని, నీకోసం ఎక్కడికి వెళ్ళైనా వస్తానని చెప్పేసి ఇక నీకు నీ మీద నమ్మకంతో కొన్ని బాధ్యతలు అప్పగించి వెళ్ళా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాధ్యతలు నువ్వు ఎవరికి ఇవ్వవనే నమ్మకంతోనే ఉన్నాను, కానీ నువ్వు ఎందుకు ఇలా చేసావంటే మీకోసమే చేశానని ఎలా చెప్పను సార్ అని చెప్పేసి మిమ్మల్ని ఎతుకుదాం అని చెప్పేసి కాలేజీ వ్యవహారాలు సరిగ్గా చూసుకోలేకపోతున్నాను అందుకని ఇలా చేశాను సార్ అని చెబుతూ ఉంటుంది అనమాట. ఈ లోపే ముగ్గులు వాళ్ళు అయితే వస్తారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ చూద్దాం friends. Please like and subscribe.